తెలుగుదేశ దళమా.
ఉప్పు అంత సరిపోయిందా? రోజు అట్లా తింటావా? బాగా ఉందా? రోజు ఉప్పు తిన్నట్టు పెడతావా? నన్ను రోజు తింటున్నావా?
రోజు తింటున్నాను. రోజు నాకు రోజు లేదు.
బాగా బాగుంటుంది.
రోజు తింటున్నాను.
మంచి పని చేస్తాను. ఉదయం టిఫిన్ బాగా చేస్తాను.
పక్కన తిండి వస్తాను.
నమస్తే సార్. సార్ పని చేస్తున్నాడా? నమస్తే పండు. ఏ లేదు సార్, ఉన్నారు కాబట్టి. చాలా ఇటువంటి చేయడం చాలా మనకి.
మన టేస్ట్ చూడండి, అది
చాలా అద్భుతంగా ఉంది సార్, బాగుంది.
అద్భుతంగా ఉంది, బాగుంది. కొద్దిగా చట్నీ కూడా నచ్చుకోండి.
కానీ మీరు రావడము, ఇది చేయడము, ఇప్పుడు మీరు వస్తున్నారు కాబట్టి వీళ్ళకి కానీ మీరు వచ్చి చూస్తున్నారు కాబట్టి చాలా మేలు సార్.
రైస్ ఎట్టుంది? మేడం గారు రోజు రోజు వస్తుంది, రోజు వస్తుంది.
ఇది ఒక ఎమ్మెల్యేకి పేరు, చంద్రబాబు నాయుడుకి పేరు, నారా లోకేష్ గారి పేరు.
మంచి 5 రూపాయలు కడుపు నిండా పెడుతున్నారు.
కడుపు నుండి ఇంత మంచి టేస్ట్ ఎవరు వస్తారు సార్?
ఏది ఏది చట్నీ ఎన్ని కూర ఇవన్నీ చెప్పండి. చట్నీ, కూర, సాంబారు,
బీరకాయ కూర, పెరుగు, చట్నీ, సాంబారు, వైట్ రైస్, ఇంకా అడిగినంత ఇంకా అన్నం పెడుతున్నారు.
సాంబార్.
కాబట్టి మీరు పెద్దలు ఇటువంటి చేసి చూస్తున్నారు కాబట్టి మీరు డైలీ డైలీ కాకపోయినా అప్పుడప్పుడు వచ్చి చేస్తుంటే ఈ వర్కర్లకు కానీ చాలా భయం ఉంటుంది సార్. చాలా శుభ్రంగా ఉంది.
లేదు, నేను డైలీ వచ్చి చూడాల్సిన బాధ్యత నాకు ఉంది.
డైలీ రాకపోయినా కానీ
కాదు, డైలీ నాకు ఫస్ట్ వేయాల, కంపల్సరీ చూడాల్సింది.
వేస్తాం సార్, మేము వస్తాం సార్.
ఇది చూస్తున్నారు, రండి, మీరు కూడా రండి, హ్యాపీ చూడండి.
చాలా బాగుంది సార్ వంట.
ఏం ప్రాబ్లం ఉన్నా కూడా నా నోటీస్ తీసుకొచ్చి పెట్టండి. కాదు మన వర్కర్లు కూడా డైలీ వస్తున్నారు వాళ్ళు.
అవును సార్, వర్కర్లు కానీ బాగా డ్రెస్సులు వేసుకుని ఉన్నారు.
అంతమంది కొద్దిగా సైడ్ బాగా సహకరిస్తున్నారు.
చేయకపోతే మనకి ఇబ్బంది అవుతుంది సార్.
అవునవును, వాళ్ళు Right, thank you.
మీరు రావాలి sir. MLA Jayaram గారికి, నారాయణ స్వామి గారికి, టౌన్ ఆయనే కదా ఇన్ఛార్జ్.
అవునవును,
ఇప్పుడు ఇటువంటి కడుపుగా తృప్తిగా దీన్ని భోంచేసి వాళ్ళు ఆశీర్వదించాలని ప్రజలు కానీ కోరుకుంటున్నాం.
సరే, రైట్, thank you. చూడండి సాంబార్ అన్ని అన్నిటికీ చూడండి సరే.
ఇప్పుడు తెలుగుదేశానికి ఇటువంటి భోజనం ఉండడం వలన తెలుగుదేశం పార్టీకి ఎంతో పేరు వస్తుంది.
అవును అవును.
వాళ్ళు కానీ నిరంతరము చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి ప్రజలకు అందుబాటులో ఉండాలనే చేస్తున్నాడు ఆయన.
ఇప్పుడు పల్లెటూళ్ళు కూడా పెడుతున్నారు. ఇప్పుడు అన్న క్యాంటీన్ కూడా, అది కూడా ఇది ఇది కలర్ పెరుగు, పెరుగు కూడా గడ్డ పెరుగు.
సార్, అందులో వేడి వేడిది గట్టి పెరుగు, వేడి వేడిది అన్నము, శుభ్రత, స్టీల్ ప్లేట్లు, చూడండి ఫ్యాన్లు, లైట్లు, మనుషులు నీళ్లు, మళ్ళీ అడిగినంత అన్నము, మంచి టేస్ట్. ఇంట్లో వాళ్ళు కానీ బెటర్ సార్ ఇది.
అన్నం కూడా పెడుతున్నారు, ఏదో కొద్దిగా పెట్టడానికి కూడా పెడుతున్నారు.
ఇప్పుడు చూడండి, 4,000 రూపాయలు పింఛను, 4,000 రూపాయలు ఇస్తే 3 పూటలు ఇటు వచ్చి తినవచ్చు 15 రూపాయలకి.
అవును,
పొద్దున్న టిఫిన్ 5 రూపాయలు, మధ్యాహ్నం 5 రూపాయలు, రాత్రి 5 రూపాయలు, మొత్తం పోతే 15 రూపాయలు. నెలకు 450 రూపాయలే పోయేది.
అవును,
మిగతా 3,500 రూపాయలు ఇంకా డబ్బు మిగులుతుంది.
మిగిలినాడు.
వాళ్ళు కాఫీలు తాగొచ్చు, టీలు తాగొచ్చు, ఆ గొప్ప పెట్టేసుకోవచ్చు.
అవును అవును అవును
చూడండి మళ్ళీ దీంట్లో చంద్రబాబు నాయుడు గారు ఎంత సంకల్పించినారు చూడండి.
అవును
4,000 రూపాయలనే 15 రూపాయలు ఇటు కడతారు.
అవును.
15 రూపాయలు భోగంగా నా 3,500 మిగులుతుంది. ఆ మిగిలిన దాంట్లోనే మళ్ళీ టీ, కాఫీ ఆడన్న వాళ్ళు జల్సాలు, మళ్ళీ మనవలకి ఇస్తారు, మనవరాళ్ళకి ఇస్తారు. ఆ డబ్బు ఉన్నందుకు అత్తమామ గారు వాళ్ళ సేవలు కానీ కోడలు చేస్తున్నారు.
ఇది ఉంటే ఈ పెన్షన్ వచ్చినందుకు ఇవన్నీ వాళ్ళ బతకకుండా వాళ్ళు ఇంకా సేవ చేస్తున్నారు.
ఈ పింఛన్ దాని వల్ల ఇక్కడ అన్నము. చూడండి సార్, డబ్బు, ఆ డబ్బు వల్ల 4,000 రూపాయలు ఎంత లాభం ఉన్నది చూడండి.
అది డబ్బు మంచి. అవును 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 అవును
కడుపునిండా అన్నము, మర్యాదలు, సకల సౌకర్యాలు ఆ ముసలోళ్ళకి.
అవును అవును.
లేదంటే కోడలు చూడరు. ఇప్పుడు కోడలు చూస్తున్నారంటే 4,000, ఆ 4,000 రూపాయల వల్లే ఆ 15 5 రూపాయలు ఇటు కడితే వీళ్ళు కానీ ఎంత సేవ చేస్తున్నారు. ఎంతమంది కార్మికులు, ఎంతమంది 5 రూపాయల్లోన 15 రూపాయల్లో ఎంత సేవ చేస్తున్నారు చూడండి సార్. కాబట్టి అందరూ అన్నం మనస్ఫూర్తిగా, నేను కానీ మనస్ఫూర్తిగా అన్నం తింటున్నాను. 5 కోట్ల ఆంధ్రులు అభిమాని, మచ్చలేని కడిగిన ముత్యం లాంటి చంద్రబాబు నాయుడు గారిని అందరూ మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని ఆయన నిండుగా ఉంటే మనం అందరూ బాగుంటాం సార్.
Sir thank you అన్న.
అలాగే ఎమ్మెల్యే గారికి, మీలాంటి మున్సిపల్ కమిషనర్ గారికి కానీ మీరందరూ పర్యవేక్షణలో ఉన్నందువల్ల వీళ్ళందరూ బాగా పనిచేస్తున్నారు sir.
Thank you thank you.
Right sir,
మేము ఆ డైరీలో కూడా రాస్తాం, ఏది బాగలేకపోతే ఉప్పు వేయలేకపోయినా కానీ సాంబార్ బాగలేకపోయినా కూడా దాని మీద కంప్లైంట్ రాస్తాం.
right sir, మంచిది సార్. రైట్ సార్, మంచిది.
రోజుకి 550.
మీ పర్యవేక్షణ లేని జరగదు సార్.
రైట్, thank you అన్న.
వాళ్ళు అడగండి సార్, వాళ్ళు ఏ బాబు భోజనం పెట్టుందైనా ఏమన్నా ఉంటే చెప్పండి.
భోజనం ఎట్టుంది అమ్మా? భోజనం కాదు, సాంబార్ ఎట్టుంది?
ఇక్కడ సాంబార్ ఎట్లుంది?
అంటే మా కోసం చెప్పాకండి, ఉండే సంగతి చెప్పండి.
అది నేను చెప్తే వాళ్ళు
ఏమైనా ప్రాబ్లం ఉంటే నేను దాని మీద రాసిపోతా. పలాంది బాగలేదు సార్ అంటే నేను అది రాస్తా, సార్ పలానా బాగలేదని చెప్పి. ఇప్పుడు 5 రూపాయలు ఇస్తున్నారు, తృప్తిగా కడుపు నిండా పెడుతున్నారు వీళ్ళు కదా. పెరుగు ఇస్తున్నారు, కూర ఇస్తున్నారు, సాంబారు, తర్వాత చట్నీ కూడా ఇస్తున్నారు.
పెరుగు బాగుంది, పప్పు బాగుంది.
అడిగినంత అన్నం పెడుతున్నారు, కడుపు నిండా పెడుతున్నారు. వీళ్ళు అన్నం తిన్నాక ఎవరు ఆశీర్వదించాలి మనము? పెట్టిండేది ఎవరు? ఎగురుకొట్టిన వాళ్ళు గతంలో ఎగురుకొట్టి ఇప్పుడు వచ్చి పెట్టిండేది ఎవరు? చంద్రబాబు నాయుడు గారిని మనం అన్నం తిని ఆశీర్వదించాలి. అటువంటి ఆయన ఆరు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వాళ్ళ కుటుంబాలు ఉండాలని చెప్పి మనం ఆశీర్వదించాలి.
ఉందా? ఏమైనా ప్రాబ్లం ఏమైనా ఉందా? సాంబార్ బాగుందా? కూర, తర్వాత పెరుగు, చట్నీ కూడా మీరు రోజు వచ్చి తినేవాళ్ళే కదా, పర్వాలేదు, బాగానే ఉంది, కడుపు నిండా పెడుతున్నారు. నేను ప్రాబ్లం ఉంటే చెప్పండి, నేను రాస్తాను. Right, thank you.
ఏమో పాండవనా ఏమన్నా చెప్పు, సార్ వచ్చినాడు. నేను బజార్లో పోతా పోతా చూసి అన్నా క్యాంటీన్ ముందర చూస్తే మన గుంతకల్ మున్సిపల్ కమిషనర్ గారు పర్యవేక్షణ చేస్తున్నాడంటే నేను ఆయన వెనకల క్యాంటీన్లోకి వచ్చి చూస్తే ఆయన అందరినీ తినే భోంచేసే వాళ్ళని, ఇక్కడ వడ్డించే వాళ్ళని ఎలాంటి సౌకర్యాలు ఉన్నాయి ఏం లేదని చెప్పి చూస్తున్నాడు. ఇటువంటి పర్యవేక్షణలో చేస్తున్న కమిషనర్ గారు ఆయనకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇటువంటి ఎంప్లాయీస్, ఇటువంటి కమిషనర్ గారు గుంటకల్లకు ఉండడము చాలా అదృష్టకరం. ఏమిటంటే ఇటువంటి కార్యక్రమంలో పాలు పంచుకొని పర్యవేక్షణ చేస్తున్నందుకు ఇక్కడ ఎమ్మెల్యే గారికి పేరు, ఇక్కడ గుమ్మనూరు జయరాం గారి టైగర్కి, ఇక్కడ గుంతకల్ ఇన్ఛార్జ్ నారాయణ స్వామి గారికి మంచి పేరు, ఇక్కడ తెలుగుదేశము అధ్యక్షులు పెద్ద ఆయన చంద్రబాబు నాయుడికి పేరు, తెలుగుదేశం పార్టీకి పెద్ద పేరు సమకూరుస్తుంది.
ఇటువంటి కార్యక్రమాలు చేయడంలో చాలా సంతోషకరంగా ఉంది. అందరికీ కడుపు నిండా అన్నం పెడుతూ ఇటువంటి అన్నం పర్యవేక్షణలో ఆయన పరీక్షిస్తున్న కమిషనర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ, సార్ ఏమి భోజనం ఎట్లుంది బాబు? నువ్వు హోటల్లో పనిచేస్తున్నావు అయితే కదా, ఏమేమి కూరలు వేస్తున్నారు సార్ మీకు? కూరలు ఏమేమి
సాంబారు.
బాగుందా? మీరు మదనపల్లి ఇంటి వచ్చినారు, ఇప్పుడు సౌకర్యం చేసినారు కదా గుంతకల్ వాళ్ళు. చంద్రబాబు నాయుడు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నాడు. ఏం సార్?
2-3 రోజులు వచ్చాయి సార్.
రైట్ సార్, బాగా భోజనం చేస్తున్నారు కదా సార్. టిఫిన్లు ఎన్ని పోతున్నాయి?
450 పోతుంది,
450 టిఫిన్లు పోతున్నాయి. మధ్యాహ్నం భోజనం 600.
600 పోతుంది.
అంటే జనం ఇంకా ఏమన్నా వచ్చి ఎన్నికి పోతున్నారా?
లేదు సార్, లేదు.
తగ్గిందా? ఏమన్నా ఉంటే ఎమ్మెల్యే గారితో చెప్పి ఇంకా భోజనాలకి నీకు కోటా పెంచేటట్లా.
అంటే జనాలు ఎక్కువ పెంచితే మనం పెంచుకోవచ్చు ఫుడ్ సరిపోతుంది.
జనమే వాడికి సరిపోతున్నారు కదా, తృప్తిగా భోజనం చేస్తున్నారు. రాత్రిపూట సరిపోతుందా భోజనము?
200 సరిపోతుంది.
ఏం తక్కువ పెడుతున్నావా?
లేదు సార్,
అడిగిన కాడి పెడుతున్నావు కదా, టోకన్లు ఏమైనా ఎక్కువ తీసుకుంటున్నావు డబ్బులు?
లేదు లేదు లేదు, 5 రూపాయలే తీసుకుంటాం.
కరెక్ట్ తీసుకో. చంద్రబాబు నాయుడు పేరు ఉంటుంది, నీ భార్య పిల్లలు కానీ సుఖ సంతాలతో ఉంటారు. ఎక్కువ మన ప్రజలకు అందరూ సౌకర్యం చేయాలి. రైట్.